అందరికీ నమస్కారం. జై కొలం. ఏదైతే గతంలో నాగరికత, ఆ నాగరికతలో ఉన్నటువంటి చరిత్రను ఒకసారి వెనుకకు తిరిగి చూస్తే, ప్రత్యేకంగా అడవికి అనుబంధంగా, అనుసంధానంగా ఉన్నటువంటి మా కొలం, వాళ్ళ వృత్తి, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయాలు అడవిలో ఎన్నో ముడిపడి ఉన్నాయి. ఆ ముడిపడి ఉన్నటువంటి ఏదైతే భూభాగంలో ఎక్కువ శాతం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలలోనే ఎక్కువ శాతం మా కొలంస్ ఉంటారు. మరి గతంలో ఉన్నటువంటి మా తాతలు ముత్తాతల కాలంలో ఎక్కువ శాతం వాళ్ళు అడవిలో ఉన్నటువంటి వెదురుతో తయారు చేసినటువంటి పరికరాలు, తడకలు, గుల్లలు, బుట్టలు, వెదురుతో తయారు చేసినటువంటి వస్తువులు వాళ్ళు గ్రామాలలో అమ్ముకొని వారి యొక్క కుటుంబాలని పోషించినటువంటి ఘనత గతంలో ఉన్నది. కానీ రాను రాను హైటెక్ యుగములలో ఉన్నటువంటి నడుస్తున్నటువంటి చరిత్రను చూస్తే రాజకీయ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ, ప్రభుత్వాలు నిమ్న తెగలకు, నిమ్న జాతులకు ఆదుకుంటామని, ఎక్కువ శాతం కొలం తెగ అనేది అంతరించిపోతున్నదని సర్వేలు చేపించి ఈ కులాలకు అన్ని విధాలా కూడా రాజ్యాంగ ఫలాలు అందించాలని ఐటీడీఏల ద్వారా, మరి ఇక్కడ రాజకీయ పార్టీల ద్వారా మానవ సమాజానికి ముందు రాజకీయ నాయకులకు కానీ, మరి ప్రభుత్వాలకు కానీ జాతిలో కొలం జాతి చాలా వెనుకబడ్డ తెగలని ప్రసంగాలలో కానీ, సమావేశాలలో కానీ, సభలలో కానీ చెప్తా ఉంటారు. కానీ స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా నేటికి కొలం తెగకు స్వాతంత్ర ఫలాలు చేరుతలేవంటే మరి ఇలా నమ్మన్నా నమ్మలేదా అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇలా స్వయంగా ఐటీడీఏల ద్వారా వెదురుతో తయారు చేసినటువంటి పరికరాల కోసం వారికి గ్రూపులుగా ఏర్పాటు చేయడం, వారిని మార్కెటింగ్లో తీసుకుపోయి అమ్మే విధంగా చర్యలు తీసుకోవడం, ఇవన్నీ జరిగితే వాళ్ళకి ఎలాంటి తిండి తిప్పలు కూడా ఉండదు. నేను గత చరిత్రలో పోలిస్తే ఏ బ్యాంకు ద్వారా కూడా 10 రూపాయలు తీసుకున్నా ఘనత మా ఆదివాసీ కులంలో లేదు. ఎవరిని కూడా ఇలా తిండి తిప్పలు లేదని అడిగిన దినాలు లేవు. మరి ఈరోజు ప్రభుత్వాలు కొంత రుచి చూపెట్టి ఇలా కొలంల కడుపులో మట్టి కొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఎవరికైతే రాజ్యాంగంలో ఇచ్చే హక్కులు భారత రాజ్యాంగంలో మరి గౌరవశ్రీ పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారో అవన్నీ కూడా మనము విద్యకు ఇవాళ నేర్చుకున్న వాళ్ళం. కాబట్టి ఇవాళ కొలంలు అంటే ఒక అడవిలో ఉన్నటువంటి కోతులు కొండగలతో సమానంగా మూగజీవులకు ఉండేటువంటి జాతి అంటే కొలం జాతి. మరి ఆ జాతికి ఇవాళ ఎన్నో పథకాలు మేము ఇస్తున్నాం. ఇవాళ రేషన్ కార్డు రూపంగా కానీ, పింఛన్ రూపంగా కానీ, వాళ్లకు నివసించడానికి ఇండ్ల రూపంగా కానీ ఇస్తున్నామని ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రభుత్వాలు చెప్తాయి. మరి ఐటీడీఏ ద్వారా కూడా మరి అధికారులు చెప్తుంటారు. కానీ అవి ఎప్పటికి కూడా ఇంతవరకు కూడా ఎక్కడ కూడా మా కొలం జాతికి చేరలేదని కూడా నేను స్పష్టంగా మరి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో మా సంస్కృతులు సాంప్రదాయాలు ఇలా మేము దాదాపుగా మరి మైదాన ప్రాంతాలకు దాదాపు 20-30 కిలోమీటర్లు అడవి ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళని ఈరోజు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓట్ల ద్వారా ఇవాళ ప్రజాస్వామ్యంలో మీరు రావాలా, జనవాసంలోకి రావాలని మమ్మల్ని చెప్పేసి ఈరోజు మా పథకాల పేరు మీద మమ్మల్ని అతలాకుతలం చేస్తూ ఇవాళ మైదాన ప్రాంతంలో మేము మరి అక్కడ శాంతతంగా మేము బతికే వాళ్ళం. ఈరోజు మీకు లోన్లు ఇస్తున్నాం, ఇండ్లు ఇస్తున్నాము, రేషన్ కార్డు ఇస్తున్నాము, పింఛన్ ఇస్తున్నాము, మీకు అన్ని ఉపాధి కల్పిస్తున్నామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ఫెసిలిటీ కూడా కల్పించలేదంటే 70 సంవత్సరం నుంచి మరి అర్థం చేసుకోవాలా, మరి ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ మేమేమంటున్నాము, ఇవాళ మాకు ఒక వృత్తి ఉన్నది. ఇవాళ కంప్యూటర్ నడపమంటే మా వాళ్ళు నడపరు, ఇవాళ రాయమంటే రాయలు. ఇవాళ వాళ్ళకు విద్యనే లేదు. కాబట్టి మాకు పుట్టుకతోటి ఉన్నటువంటి విద్య ఏదైతే ఉన్నదో తడకలు కానీ గుల్లలు కానీ ఇవాళ వెదురుతోటి తయారు చేసినటువంటి వస్తువులని ఇవాళ మార్కెటింగ్ చేసే విధంగా ఐటీడీఏ ద్వారా కూడా మాకు ఫెసిలిటీ ఏర్పాటు చేయాలని కూడా మేము పదే పదే సభల సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాం. కానీ దీన్ని పూర్తి స్థాయిలో సర్వే చేయడం లేదు, దీన్ని గుర్తించడం లేదు. ఒకటే ఒక పని చేస్తే మాకు సరిపోతుంది. ఎందుకంటే మాకు ఒక విద్య ఉన్నది.
ఆ విద్యని మాకు అందిస్తే చాలు. ఎందుకంటే మాకు వృత్తి ఉన్నది, ఆ వృత్తిని అందిస్తే మేము ఆ వృత్తి ద్వారా వచ్చినటువంటి వస్తువులతోటి మా పిల్లగాళ్ళని శాంతిగా అందరితో సమానంగా మానవ సమాజంలో అందరితోటి కలిసిమెలిసి మేము జీవించగలిగే శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వాలు గుర్తించాలని కూడా నేను, ఎందుకంటే కొలవరి తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఏదైతే కొండ కోనలు ఉన్నటువంటి గుట్టలని వాళ్ళు ఆసరా చేసుకొని ఆ గుట్టలలో ఎందుకు ఉంటారంటే వాళ్ళు ఇలా మైదాన ప్రాంతానికి వస్తే ఇలా కుటుంబాన్ని పోషించలేక పరిస్థితి ఉంటది. కాబట్టి అడవిలో దొరికేటటువంటి వనమూలికల ద్వారా, అడవిలో దొరికేటటువంటి పండ్లు ఫలాల ద్వారా, ఎక్కడ ఏం దొరకకపోయినా కూడా ఇలా అడవిలో దొరికేటటువంటి వనమూలికల ద్వారా మనము బతకగలుగుతామన్న ఉద్దేశంతో ఏజెన్సీ ప్రాంతాలలో, గుట్టలలో, మెట్ట ప్రాంతాలలో వాళ్ళు నివసిస్తుంటారు. మరి ఇప్పుడు రాబోయేది వేసవి కాలం కాబట్టి ఈ వేసవి కాలాలలో ఇలా నీటి సౌకర్యం చాలా కొరత ఉంటుంటది. మరి ఈ నీటి సౌకర్యం లేని ప్రాంతాలలో ఉంటారు కాబట్టి ఇలాంటి వాటిని కూడా ప్రభుత్వాలు గుర్తించి ఇప్పటికి కూడా వాళ్ళు వనవాసిలో ఉంటున్నారంటే ఇలా ప్రభుత్వాలు గుర్తించలేదనే కదా దాని అర్థము. మరి ఒకవేళ గుర్తిస్తే ఇలా వీళ్ళ జనాభా లెక్క, ఇలా జనాభా ఏం చేస్తున్న, ఈ జాతి ఏం చేస్తున్నది, ఈ జాతికి ఎలాంటి పని ఉన్నది, మరి ఈ జాతి ఏ పని చేసి బతకగలుగుతుంది అనేది ఇప్పటికి కూడా దాని మీద ఆలోచన చేస్తలేరు. కాబట్టి ఆలోచన చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే అడవి ప్రాంతాలలో ఉంటామో ఇలా మా సంస్కృతులు చాలా పవిత్రమైనగా ఉంటాయి. ఈ రోజు మా సంస్కృతి అనేది ఎవరు కూడా మేము కలుషితం ఉండం. ఇవాళ మేము అడవిలో ప్రకృతి ద్వారా ఏవైతే మా ప్రకృతి ద్వారా వస్తున్నదో దాన్నే మేము దేవునిగా భావిస్తాం. ఇవాళ నీళ్లు కానీ, బండ కానీ, ఇవాళ అడవిలో దొరికేటటువంటి చెట్టును కానీ మేము దేవునితో పోల్చుకుంటాం. ఇలా ఎన్నో మందిర్లు కట్టిన్లు, ఎన్నో గుడులు ఉంటాయి, కానీ మేము భూమిని కూడా మొక్కి ఇలా మేము పూజిస్తాం. మేము ఇలా నీళ్ళని మొక్కి మేము పూజిస్తాం. ఇలా అలాంటి భీమ్ దేవుని మేము పూజించే వాళ్ళం. ఇలా ప్రకృతి ద్వారా మేము దొరికేటటువంటి కట్టెతో భీమ్ దేవుని తయారు చేసి ఇలా మేము వాటికి మేము నెమలికలు కట్టి ఈ రోజు మేము ఈ ఏదైతే ఈ పుష్యం నెల ఉందో ఈ నెల నుంచి మేము స్టార్ట్ చేసుకుంటారు. ఇవాళ ఈ దేవతలు ఇలా గంగకు కానీ లేకపోతే పెండలవాడ కానీ ఎక్కడ కూడా మా దేవుళ్ళు ఈ నెలలోనే ఇలా పూజ కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి మేము ఇవాళ రాజకీయ పరంగా ప్రభుత్వాల పరంగా మమ్మల్ని విలిపించుకొని ఇవాళ మమ్మల్ని అతలాకుతలం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రభుత్వాలు కూడా దృష్టి సారించాలని ఇవాళ మేధావులతోటి, కుల పెద్దలతోటి, ఇలా మా కటోడా, దేవరి, మాజాన్, పటేల్ అందరు కూడా ఉన్నారు, మాకన్నా పెద్ద మనుషులు ఉంటారు. కాబట్టి వాళ్ళ ద్వారా చరిత్రని తెలుసుకొని ఇవాళ ప్రభుత్వాలు పిలిపించుకొని, ఐటీడీఏ అధికారులు పిలిపించుకొని దీని మీద ఆలోచన చేయాలని కూడా నేను ఆదివాసుల తరపున, కొలవారి తరపున నేను మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మనకు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇలా వీళ్ళ వ్యవసాయ రంగాన్ని మనము డెవలప్మెంట్ చేయాలా, బలోపేతం చేయాలా, వీళ్లకు ఇందిరా జలప్రభ కింద బోర్లు వేయాలా, వీళ్లకు మోటార్లు సప్లై చేయాలా అనేది గతంలో ఐటీడీఏలో మనకు ఈ విషయాలు చెప్పిండ్లు. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల కింద మరి ఇందిరా జలప్రభ కింద మేము బోర్లు వేస్తామని చెప్పిన కానీ వాటికి కూడా ఏలే. కాబట్టి నీటి కొరత ఏర్పడే ఈ ప్రాంతంలో ఇప్పటికి కూడా తాగడానికి నీళ్లు కష్టంగా మారింది. కాబట్టి కొండ కోనలు ఉన్నటువంటి మా కులం సోదరులకు మరి నీటి తాగడానికే ఇబ్బంది ఉంటే ఇవాళ పంటలు కూడా పండించేందుకు ఇబ్బంది ఉంటది. కాబట్టి ఇలాంటి గ్రామాలను గుర్తించి అక్కడక్కడ చెక్ డ్యాములు ఏర్పాటు చేసి ఐటీడీఏ ద్వారా మన సిఎల్డిపి ద్వారా ఏర్పాటు చేసుకొని ఇవాళ మా వ్యవసాయ రంగానికి 2 ఎకరాల 3 ఎకరాల భూములకు నీళ్లు అందించి ఇలా ఆదిలాబాద్ ప్రాంతంలో చుట్టారు ఉన్నటువంటి మా మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి కులంలకు ఇవాళ ఆదిలాబాద్ 15-16 కిలోమీటర్లు ఉంటాయి. కాబట్టి ఇలా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలలో మా కల్పించిన తర్వాత మా కూరగాయల ఉపయోగం కానీ అంతరాయ పంట వేసుకొని మార్కెట్కి వచ్చే విధంగా మరి ఐటీడీఏ ద్వారా మాకు ఫెసిలిటీ కల్పించాలని కూడా నేను కొలవారి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి అడవిని మేము నమ్మి బతికే వాళ్ళని ఇవాళ ప్రభుత్వాలు అన్ని విధాలు ఆదుకుంటామని మమ్మల్ని పిలిపించుకొని ఇలా రేషన్ కార్డుకు దూరం చేస్తున్నారు, ఇలా బ్యాంక్ లోన్లకు దూరం చేస్తున్నారు, ఇలా మమ్మల్ని శాంతియుతంగా బతకనీయకుండా పోయి ఇలా మమ్మల్ని శాంతితోనైనా బతకనీయండి, లేకపోతే మాకు మేము ఇస్తామన్నటువంటి దాన్ని పూర్తి చేయండి. ఇలా మేము ఎవరికి కూడా మేము ఎవరిపైన కూడా మేము అడగము, ఎవరికి కూడా ఇంతవరకు అడిగిన ఘనత మా కులంలో దగ్గర లేదు. ఇవాళ ఒకనాడు ఉపాసం ఉంటారు వాళ్ళు, కానీ పక్కింటి వాడిని కూడా ఇవాళ నేను ఉపాసం అన్న ఏరపైన అడిగే జాతి కాదు. కాబట్టి దయచేసి మేము అనేది ఒకటి ఏమున్నదంటే మాకు డెవలప్మెంట్ చేయాలనుకుంటే మాకున్నటువంటి కష్టాలు మాకున్నటువంటి ఇబ్బందులని మరి ప్రభుత్వాలు గుర్తించి వాటిని పూర్తి చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కువ శాతం మాకు ఎలాంటి ఏం అవసరం లేదు. మాకు పెద్ద పెద్ద కార్పొరేషన్లు ఏర్పాటు చేయమంటలేము, పెద్ద పెద్ద కిరాణా దుకాణాలు ఇవ్వమంటలేము, పెద్ద పెద్ద స్టీల్ కంపెనీలు ఇవ్వమంటలేము. ఒకటి అడవిలో దొరికేటువంటి వెదురుతోటి తయారు చేసినటువంటి పరికరాలతోటి ఇలా మార్కెటింగ్ చేయమని చెప్తున్నాం. బొంగు సెంటర్లు ఏర్పాటు చేయమని చెప్తున్నాం. బొంగు సెంటర్లు ఏర్పాటు చేసుకొని అక్కడ ఎవరైతే బొంగుకు అల్లినటువంటి వాళ్ళ తడకలు గుల్లలు ఏవైతే ఉంటాయో వాటిని రైతు బజార్లో కానీ రైతులకు కానీ ఉపయోగపడే విధంగానే వాళ్ళు మా సమాజం వాటిని తయారు చేస్తుంది. కాబట్టి వాళ్ళకు ఒక మార్కెటింగ్ చేయమని చెప్తున్నాము. దీన్నే ఐటీడీఏ అధికారులు గుర్తించి మాకు ఆదుకుంటే సరిపోతుంది. మేము లక్షలు 2 లక్షలు లోన్ అడుగుతలేము ఐటీడీఏ ద్వారా. ఇలా మాకు సంక్షేమ పథకాలు వస్తలేవని మేము అంటలేము. ఏదైతే ప్రభుత్వాలు చెప్తున్నాయో లోన్లు ఇస్తున్నాం, మీకు ఇలా పోవాలా, ఎడ్ల జతాలు ఇస్తున్నాము, గొర్రెలు ఇస్తున్నాము, కోళ్ళు ఇస్తున్నాము, మేకలు ఇస్తున్నాము అని చెప్తున్నారు. కానీ అది కాగితాలకే పరిమితం అవుతున్నది. కాబట్టి వాస్తవంగా చరిత్రను తెలుసుకుంటే మాకు ఏదైతే వృత్తి ఉన్నదో ఈ వృత్తిని గుర్తిస్తే సరిపోతుంది మాకు. ఇవాళ మా వృత్తి మా చేతి నిండా ఉన్నది. కానీ ఎందుకున్నదంటే ఇవాళ మైదాన ప్రాంతాలలో ఉండే, ఎందుకు మైదాన ప్రాంతాలు అయినా అంటే ఇలా ఫారెస్ట్ అధికారులు అడవికి వెళ్లకుండా ఇలా మాకు అడ్డుకుంటున్నారు కాబట్టి అడవి నుంచి మేము వెదురు తేలేకపోయి ఇలా మా వృత్తిని మేము కోల్పోయినాం. కాబట్టి ఇలా ఆ వృత్తిని మేము మళ్ళీ పునరీకరణ చేయాలనుకుంటే ఇలా ప్రభుత్వాల ద్వారా మాకు మా వృత్తిని మాకు అప్పచెప్తే ఇలా మేము ఎవ్వరు కూడా ఆధారపడి ఉన్నాం. ఎందుకంటే మేము మా కుటుంబాలను మేము పోషించగలుగుతాము. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి మానవ సమాజంతో కలిసికట్టుగా మేము జీవించగలుగుతామని కూడా నేను కొలం సోదరుల తరపున నేను మీడియా ఛానల్ ద్వారా నేను మరి ప్రభుత్వాలకు నేను డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తరతరాల నుంచి వచ్చినటువంటి చరిత్ర ఇలా వెనకకు ఒకసారి చరిత్రను మేము ఆలోచన చేస్తే, మరి ఇప్పుడు చూస్తున్నటువంటి చరిత్రను ఆలోచన చేస్తే మేము అయోమయంలో ఇలా మేము ఉన్నాం. ఇలా మేము ప్రపంచంలో భూమి మీద ఇలా జీవిస్తున్నాం. కొందరు చంద్రమండలంలో పోవడానికి ఆలోచనలు చేస్తున్నారు, చంద్రమండలానికి పోవడానికి కొందరు హెలికాప్టర్ల ద్వారా పోయి ఆలోచన చేస్తున్నారు. ఆ స్థాయికి మేము రాకపోలేదు, కానీ కనీసం నలుగురితో మానవత్వంతో అందరితోటి మేము విలువలను కాపాడి సమన్వయంగా బతకాలనుకుంటే ఇలా మాకున్నటువంటి పనిని మాకు అప్పచెప్పండి. మా దగ్గర ఉన్నటువంటి ఇంటరు, డిగ్రీ, 10వ తరగతి, 7వ తరగతి చదువుకున్న పిల్లలకు ఎవరైతే అక్కడ పనిముట్లు తయారు చేశారో వాళ్లకు వాలంటరీగా ఏర్పాటు చేసుకుని ఇలా పట్టణాలలో ఇలా మీరు వాటిని సప్లై చేస్తే రైతు బజార్ల టమాటాలకు, కూరగాయలకు అన్నిటి కూడా మేము తయారు చేసినటువంటి వస్తువులు ఉపయోగపడతాయి. ఇలా ప్లాస్టిక్ ని నిషేధం చేయాలి. ఇలా భూమికి పెద్ద కారణమవుతున్నది ప్లాస్టిక్ అని చెప్పేసి ప్లాస్టిక్ ఏదైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో ఈ ఫ్యాక్టరీలకు అవకాశం ఇవ్వకుండా మాకేదైతే గుల్లలు తడకలు అల్లే వాళ్లకు అవకాశం ఇస్తే ఇలా స్వచ్ఛంగానే భూమి కూడా ఉంటది, స్వచ్ఛంగానే కాలుష్యం అనేది నివారణ అవుతుంది. దీన్ని ప్రభుత్వాలు కూడా దృష్టి సారించి ఒక్కోసారి కులంల చరిత్రని తెలుసుకోవాలని గ్రామ గ్రామానికి కమిటీలు పెట్టి ఈ చరిత్రను తెలుసుకుంటే ఇంకా చాలా మాకన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మందులు, వాళ్ళు జ్వరం వస్తే ఏ మందు వాడిన్లు, ఇలా నెత్తి నొప్పి ఉంటే ఏ మందు వాడిన్లు, ఇలా దేవతలకు ఏ విధంగా పూజించిండ్లు, ఇలా వాళ్ళ సంస్కృతిని ఏ విధంగా నడిపిండ్లు, ఇవన్నీ కూడా చరిత్రలో మా పెద్ద మనుషుల దగ్గర 60-70 సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉన్నారు ఇప్పటికి కూడా. కాబట్టి వాళ్ళతో మీరు సంప్రదించి ఇలా ప్రభుత్వాలు అడిగితే బాగుంటదని కూడా నేను కొలం సేవా సంఘం తరపున నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మరి పదే పదే నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ రామ్ రాములు.